అరే కొన్ని నీళ్ళరా. ఏయ్, లడ్డేదిరా?
ఏమన్నా?
లడ్డు లేదేమ్రా?
అది వేలం పాటకు పెట్టినాం అది.
అన్నా, నాకు కట్టప్ప మీద ఎందుకో డౌట్ కొడుతుందన్నా.
ఏ, మజాకులు చేయకు. ఇగో ఆయన ముందే కోపం.
మజాక్ కాదన్న, నాకు నిజంగా, నాకు మేము తీయలేం, మాకు
అరే, లడ్డు తీసి ఇచ్చి పడేర్రు.
అరే, పిచ్చోళ్ళగా మాట్లాడకంగు, నేను ఎందుకు తీసా?
గలీజ్గా తిడతాడన్న మరి.
అరే, నువ్వు గోకు మరి. తీసిర్రా భయ్ లడ్డు?
అరే, అడుగునా?
మళ్ళీ లడ్డు ఎవరు తీసిర్రా భయ్?
అరే, ఈయననే.
నేను అంతాక్షరి ఆడుకోమని తీసినా నిజంగా. కావాలంటే మొత్తం చూడు, వీడియో మొత్తం చూడు.
నీకు ఏమన్నా నేను? అన్న, వాళ్ళు వస్తారు ఉండుమన్నా కదా. నీకు ఉండుమంటే నువ్వేంద్రా? అన్ని మజాక్ ఆడకు అంటున్నా నేను. నా బీపీ హైప్ చేయకు, మజాక్ ఆడకు.
అరే, మాకు కొడుతుంది నీ వల్ల తెలుసా? నీ వల్ల మాకు.
నాకు రేపటి రోజు తెలిసింది అనుకో, నిజంగా అంటున్నా, మంచిగా ఉండదు.
సరే.
ఇప్పుడు చెప్తున్నా. చూడు, ఏం చేస్తాడు?
నీతో మజాక్ ఎందుకు ఆడతావు?
అరే, అరే, అరే.
So, welcome back to pareshanboys 1. వద్దురా, వద్దురా, ఇట్లాంటి ప్రయోగాలు చేయకరా.
ఏ, చేయాలి, ఇట్లాంటివి చేస్తేనే మనకైతాయి.
లేక లేక కట్టప్ప అయితే శ్రీశైలంకి వచ్చిండు. కట్టప్ప మీద ఏం చేద్దాం అంటుండు అంటే, లడ్డు దాపెట్టి imran Anna కంప్లైంట్ ఇద్దాం అంటుండు. ఏందిరా బాయ్, ఇట్లాంటి లెక్కలు చేస్తారా?
పాపం రాక రాక వచ్చిండ్రా.
అందుకే చేస్తున్నా, రాక రాక వచ్చిండు.
నాకు కూడా కట్టప్ప మీద మస్తు చింతుంది. ఎందుకంటే ఆడు వినపడికే ఒక్కసారి కూడా నాకు ఫోన్ చేయలే. అరే, నేను సపోర్ట్ ఇస్తానా నీకు? నీకు సపోర్ట్ ఇస్తానా?
నీ సపోర్ట్ ఉంటే ఏమైనా చేయగలుగుతాం గంగా.
చేయగలుగుతావు కానీ ఆడు అట్లీట్ అయిందనుకో నాకు సంబంధం లేదు.
కాదు, ఫస్ట్ మనం లడ్డు దాచి పెడదాం.
రైట్. ఫస్ట్ అయితే మేము ఇప్పుడు లడ్డు దాపెడతాము.
అది కాదు, ఇప్పుడు మన తెలిసిపోయిందంటే ఇద్దరి పేరు వస్తది.
ఏం కాదురా బాయ్, ఏదైతే అది నేను కూడా రెడీ ఉన్నా.
రైట్, బురా.
ఇవాళ imran అన్న కూడా సుక్కలు చూపించేస్తాం, మన కట్టప్ప కూడా సుక్కలు చూపించేస్తాం. ఏడికైతే ఆడు రాత్రే కాదు చూస్తారా?
కానీ సుక్కలు చూసుడు పక్కా.
పక్కా.
రైట్ బ్రో.
లడ్డు దాపెడతాం.
నేను తీయాలి ఇప్పుడు.
ఇగో ఇది చూపి. నాకు సంబంధం లేదురా నాయన, తీసుకొని.
లడ్డులు వేసి.
అరే.
గంగన్న.
సంబంధం లేదంట గంగుకి. అరే, ఆగు. ఏడ దాచి పెడదాం ఇది? కింద ఆఫీస్ రూమ్లో పెడదాం, దా, కింద ఆఫీస్ రూమ్.
పెట్టరా, ఇది పెట్టరా, ఇది పెట్టు.
కెమెరా పెట్టు.
ఇది పెట్టు.
ఏయ్, పట్టుకో.
మొత్తానికి లడ్డు అయితే ఇక పెట్టించేసినాం. కానీ నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే మన కట్టప్పని ఏదో ఒకటి చేసి పిలుస్తా దానిని. అది ఎట్లా పిలుస్తుంది చూడు, కానీ ఖుషి అయిపోతే మనం పిలిచే పిలుస్తుంది పిలిస్తే మీరు. అరే ఏమనుకుంటారు?
ఈయన పిలిచే విడిచిడికి నిద్ర ఉన్నా కూడా లేచి రావాలి, అట్లా వస్తారు.
ఎట్లుంటది తెలుసా అప్పుడు కాన్సెప్ట్? కట్టప్ప మంచిగా లోపల ఏం చేస్తున్నా మనకైతే తెలియదు భయ్. కానీ బయటికి పిలిచి దాకాక అంతాక్షరార్థం గణేష్ కాడ ఎవ్వరు లేరంగానే తమ్ముడు వచ్చేస్తాడు. కాదు చూడు దా. ఇప్పుడు అట్లా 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 అయితే కనిపెడతాడు. ఇప్పుడు చూడు ఎట్లా ఇస్తాను. So welcome back to Gangu family. ఇప్పుడైతే మనము మంచి వీడియో తోటి అయితే ముంగట్టుకొస్తున్నాం. కట్టప్ప.
మంచి వీడియోనా?
అరే మస్తు ఉంటుంది చూడు.
ఎట్లుంటది?
కట్టప్ప, ఇప్పుడు మనం ఏడున్నాం ఆయన. అరే మీరు ఏం చేస్తున్నాం అనుకోరా? స్టార్టింగ్ చేసి చూడు. ఏ కట్టప్ప.
ఫుల్ స్లీప్ ఉండు ఆయన.
కట్టప్ప. అరే. Sorry sorry Kattappa.
Gangu.
Sorry Kattappa.
అంటే
సారీ చెప్పినా, సారీ చెప్పినా. అరే గణేష్ కాడ పోలేరు, మీరు ఈడేం చేస్తున్నారు బే? బ్యాట్ మంచిగా ఆడ పోయి ఏం చేద్దాం?
అంతాక్షరి ఆడదాం.
అంతాక్షరి ఆడదాం.
ఇప్పుడేం బ్యాండ్ కొడదాం మనం.
నువ్వు డాన్స్ చేయాలి.
నువ్వు డాన్స్ చేయాలి.
కాన్సెప్ట్.
జడ్డికి జడ్డికి
జడ్డిగా ఆట డబ్బు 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 డబ్బు.
ఆమె డాన్స్ ఆడు, కట్టప్ప డాన్స్ ఆడు.
ఆడతాడు ఆడతాడు. దాని కట్టప్ప అలా గిల్లు అనుకో, మనం డాన్స్ చేద్దాం మంచిగా కూర్చొని మంచి మంచి పాటలతో అయితే సుక్కలు అనిపించింది.
లే, లే, లే. తల్లి.
బడి బాహుబలి.
అంతాక్షరి ఆడుకుందామా? నువ్వు ఆడరా.
దేవుని మీద ఉన్నారు, అవేం పాటలు రా దేవుని మీద వాడు.
మావయ్యది మొగులు తూరు రు రు వచ్చింది. రా రు రు.
రాతో పాటు కట్టప్ప మంచిగా. చిన్నదో చిన్నదో ఏ, జోష్ లేదు, జోష్ లేదు.
జోష్ ఏదిరా, ఎనర్జీ ఏదిరా? ఆ? మంచి ఊపున్న పాటలు పాడండి, ఏడుపు కొట్టి ఎదవల్లారా పాడండి.
జోష్తో.
రాను రానంటూనే చిన్నదో
చిన్నదో రాముడి గుడికొచ్చే చిన్నదో చిన్నదే కాదు కాదంటూనే కుర్రదో కుర్రదో తోటకాడ ఎడిగిపోయిందే ఎడి వెంకటప్ప నిజంగా. సీకాడు ఉందో.
ఆ, ఇప్పుడు నువ్వు నువ్వు
నువ్వు నువ్వుంటే నా జతగా
నువ్వే వాడు.
నేనుంటా ఊపిరిగా, నువ్వైనా నమ్మవుగా
ఈ పాట కట్టప్ప వాడాల పైన.
నాలో
అవమానం చేసేస్తా నువ్వు లేని నన్ను నేనే బలి చేస్తా.
నువ్వైనా నమ్మవుగా చెలియా నేనెవరంటూ.
సరే ఇప్పుడు నీకు వచ్చింది, నువ్వు ఆడాలి, నువ్వు ఆడాలి బాయ్, మంచి పాట పాడు. ఆ కట్టప్ప నువ్వే వాడు, ఆయన బదులు కూడా మంచి కానీ వాడితే గణేశుడు ఖుషి అయిపోవాలా?
గణేశుడు లేచి నడిచి రావాలి.
ఆ, తాత.
గణేశుడు డాన్స్ ఆడాలి. ఇంకా గణేశుడు ఇంకా టోపీ పెట్టుకొని వస్తాడు.
అది కాదు కానీ మంచి గణేశుని పాడవాడు.
శరణం గణేశ శరణం గణేశ గణేశ శరణం
శరణం గణేశ.
గజముఖ వాహన శరణం గణేశ.
జై గజముఖ వాహన శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
జై శరణేశ.
ఏమైనా పాట ఉల్టా పల్టా చేస్తుంది.
ఆమె వద్దు, ఈమె వాడకు. Eliminate, eliminate, eliminate. ఇగో, సార్ ప్లీజ్ ఎలిమినేట్ చేయండి.
ఏ, లేదా, ఇప్పుడు ఈమె వాడాలి, ఈమె వచ్చింది.
ఇప్పుడు నెక్స్ట్ మంచి పాట ఎట్లుండాలంటే లవ్ సాంగ్ వాడాలి ఇప్పుడు కట్టప్ప. 1 2 3 స్టార్ట్.
ఎదలో నాకే
చోటెవద్దు. మాకు ఇదే కావాలా, మాకు ఇవి మస్తు ఇష్టం. ఆ లవ్ లా వదిలేసింది ఇప్పుడు సాడ్.
సాడ్.
నీ ఎదలో నాకే చోటవద్దు, నా ఎదలో ప్రేమలు కోరవద్దు, నీ గుండెపై ఎంటుకలు ఎప్పుడొస్తాయో. అరే కొన్ని నీళ్ళరా. ఏయ్, లడ్డేదిరా?
ఏమానా?
లడ్డు లేదేమ్రా?
ఏమానా నాకు నేను పోతున్నా.
చిన్నది ఉంది, పెద్ద లడ్డేది.
ఏమానా?
ఏ ఎవరు తీసుకోరు?
ఏయ్, లడ్డు లేదురా?
ఏమానా? ఇందాకనే నేను చూసినా ఒక 2 నిమిషాల ముందు కట్టప్ప వచ్చినప్పుడే
imran ఇక్కడ పూజ అయితే ఇట్లా ఇస్తాడు.
లేదు.
ఫోన్ ఏంది?
నీ ఫోన్ అన్న, ఇగో ఇప్పుడే మాట్లాడింది అన్నతోని.
కొంచెం ఆగు. అరే ఏంట్రా? అరే లడ్డు లేదురా.
లేదురా.
పట్టదా లడ్డు?
రైట్ అయిపోయింది.
అరే లడ్డు ఈడుండే కదరా, ఏడిపోయింది?
రైట్ అయిపోయింది అది.
అరే అప్పటి నుంచి కూడా
మీరేమో లోపల పెట్టి రారా పూజ చేయనీకి.
మేము వచ్చిందా లోపలికి
ఏడిపోయిందిరా లడ్డు? హలో అన్నా, లడ్డు ఏంటన్నా పూజ అయిపోయినా తీసుకుపోయినావా నువ్వు? లడ్డు ఏంటన్నా పూజ అయిపోయినా ఇట్లా ఏమన్నా తీసుకుపోయినావా అన్నా?
ఏ పూజ?
లడ్డు మన ఈ లడ్డు పూజ అయిపోయినా ఎక్కడికైనా తీసుకుపోయినావా అంటున్నా.
ఎందుకు, ఏమైంది?
అరే లడ్డు కనిపిస్తలేదన్నా.
ఏ మజాక్ ఆడకు.
ఏ నిజంగా.
ఇగో మజాక్ ఆడింది అనుకో మంచిగా ఉండదు. అది వేలం పాటకు పెట్టినాం అది.
అన్నా నాకు కట్టప్ప మీద ఎందుకో డౌట్ కొడుతుందన్నా.
మజాక్ ఆడుతురా ఏంది?
అన్నా ఒట్టానా లడ్డు లేదన్నా నిజంగా.
వస్తున్నావు ఇటు.
అరే ఇది తీస్తే పెట్టే కట్టప్ప.
పిచ్చోళ్ళక చేయకంగా నేను నిద్రకెళ్ళి ఇగో హారిక
పెట్టేసే కట్టప్ప.
తీసినావా?
మాట్లాడకు. నేను నిద్రకెళ్ళి వచ్చి తీసినా గీసినా అని మాట్లాడితే ఏం రాను?
అది కూడా కరెక్ట్.
అరే మీరు ఏం చేసిర్రు?
అప్పటి నుంచి ఉన్నాగా మరి మనము.
నేను
కాదు, మీరు తీసిరా?
అన్న, నేనైతే నువ్వు వచ్చినప్పుడు పిలిచినప్పుడు నీతోనే వచ్చాడు.
వాళ్ళు అడ్డేది రా బాయ్, మమ్మల్ని తిడతాడు రా బాయ్ అని.
అప్ప నేను మీరే ఉన్నారు.
రూమ్ లోకి నువ్వు వచ్చినప్పుడు వచ్చిన బయటికి
అందరం నువ్వు వచ్చినప్పుడు నువ్వు వచ్చినాకనే వచ్చినాం ఈడికి.
అరే కట్టపోయి మనం తీస్తే ఎప్పుడు కట్టప్ప?
నేను ఇగో తీసానని చెప్తా.
ఏ, ఉన్నది ఉన్నట్టు చెప్పు నాయనా.
మన లడ్డు నేను తీస్తా గంగు.
అరే ఇప్పుడు లడ్డు ఏదిరా బాయ్?
మొత్తుకుంటాడు ఆయన.
అరే పోయి పోయి మీరు ఏ కాదు ఎవరు.
అరే ఎప్పుడు రా బాయ్, ఎవరు తీసిరా?
అరే ఎవడన్నా తీస్తే చెప్పురా నాయనా, ఆయన ముందే కోపంగా ఉండు.
అందరం అనుకోనే.
అరే మజాకులు చేయకు, ఇగో ఆయన ముందే కోపం.
మజాక్ కాదన్న, నాకు నిజంగా నాకు మేము తీయలేము, మాకు ఏమవసరము?
అరే లడ్డు తీసి ఇచ్చి పడేర్రు నాకు.
అరే పిచ్చోళ్ళగా మాట్లాడకంగు, నేను ఎందుకు తీసా?
గలీజ్గా తిడతాడు ఆయన మరి.
వస్తే.
అన్న మాటలకి నాకు వడబుద్ధి కాదురా బాయ్ ఇప్పుడు, ఎందుకంటే నాకు పిచ్చి లేస్తుంది చేయదానికి నాకే
చేయదాన్ని తిడతాడు.
గంగు వీడే మజాకులు చేస్తాడు.
కట్టప్ప తీసినావా?
అరే
అరే నీకు చెప్పురా లడ్డు ఎవడు తీసిండు?
కదా.
అన్నా, నువ్వు వచ్చినప్పుడు మేము బయటికి వచ్చినా మాకు తెలియదు.
లడ్డు ఎవడు తీసిండ్రా మళ్ళా?
నువ్వు వచ్చినప్పుడే
మీరు లోపల కూర్చొని లడ్డు గురించి మాట్లాడుతున్నారు ఏది?
నువ్వు
అరే లడ్డు ఏదిరా బాయ్? బాయ్ లడ్డు తీసినావా ఎప్పుడు?
ఎప్పుడే గణేష్
నేను నీతోనే ఉన్నా కదా.
బబ్బుగానికి అడుగు.
ఇగో వీడియో కోసం ఏమైనా తీసిరా అయింది.
అరే గగన, నేను నీతోనే ఉన్నా కదా.
ఇంతసేపటి ఉందా నా లడ్డు నేను వచ్చినప్పుడు?
ఎవరిది? అరే బబ్బు నువ్వు తీసినవారా?
నేను తీయలే.
ఒకటి చెప్తా ఏంట్రా, నేను పోయి నాకు నిద్ర వస్తుంది అంటే వాళ్ళు ఉండ్రి.
అన్న ఒక్కడు వెనకకెళ్ళి పోతుండు.
నేను అరే, నేను వెళ్ళిపోయినా, నేను ఏం చేసుకుంటా లడ్డు పిచ్చోడివా?
అరే ఉన్నా చెప్పు నేను అన్న.
నువ్వు ఇంత జల్ది నిద్ర ఎందుకు పోయినావు? అంటే లడ్డు దొంగతనం చేసి నిద్ర పోయినావు, యాక్టింగ్ చేస్తున్నావు.
గంగు, నేను ఆల్రెడీ రెండు రోజులు అయింది నిద్ర అంటే నువ్వు తెలిస్తే మాట్లాడలేకపోతే మాట్లాడకు.
అది కూడా కరెక్టే కదా. ఏం తెలియనట్టు వండుకున్నావా తీసేసి? మళ్ళీ ఎవరు తీసిర్రు?
అరే నాకేం తెలుసు, నేను చూసి నా పిచ్చి మాట్లాడుతున్నా.
నా మీద కొరుతున్నాయనే.
అరే నేను ఇగో హారిక, మన లడ్డు నేను ఎందుకు తీస్తా చెప్పు.
అన్న తీస్తే చెప్పాను ఏమైనా ఉంటే అన్న మళ్ళీ అన్న మాటలు
అరే, ఏయ్,
మజాక్ ఆడితే ఎప్పుడు imran వచ్చినాక గలీలో తిడతారు వాళ్ళందరూ.
మజాక్ ఆడుతున్నా, మీరు
మజాక్ ఆడుతున్నా ఎప్పుడు? ఏ లడ్డు దొంగతనం చేసిండు మళ్ళా నేను చేయలే అంటుండు.
అరే, గంగు, నేను ముట్టలే, నీకు అర్థమైంది?
ఎవరు ముడతాడు?
ఏ ఇంతకుముందు అడిగుండేరా, నేను ఆడ పూజ చేసినప్పుడు అడిగిండు ఆ లడ్డు మనదేనా అని. వెనక లడ్డే కదా.
ఇగో సన్నీ, నేను
పెద్దది. చిన్నది కాదు.
చిన్నది ఉన్నది చూడు, కనిపిస్తుందా? చిన్నది అరే చిన్నది ఉన్నది భయ్, అగో.
అది వేలం పాట ఇస్తా అని చెప్పిరా అక్కడ.
లడ్డు దొంగతనం చేసి ఏం చేస్తావు?
అరే పిచ్చోళ్ళగా మాట్లాడకు గంగు, నేను చెప్తున్నా. నాకు సంబంధం లేదా అని మాట్లాడకు చెప్తున్నా.
అరే
అరే, నాకు సంబంధం ఆయన కోపం. అరే నేను ఏ నాకు ఏం సంబంధం లేదు.
అరే నువ్వు
ఎవరు తీసిండ్రా భయ్ లడ్డు?
అరే అడుగు కదా.
మళ్ళీ లడ్డు ఎవరు తీసిండ్రా భయ్?
అరే ఈయననే.
లడ్డు ఏది?
అన్న నాకు ఏం తెలియదు అన్న. అరే అమ్మ తోడే చెప్తున్నా అన్న.
నాకు ఈడ ఊరుండే.
నేనే ఉన్నానా?
మేమిద్దరు మేమే
నేను ఉన్నానా? నేను ఎప్పుడే ఇట్లా అన్నదానం అవుతుంది అంటే వీళ్ళు ఇంటికాడ పోయి తినేసి ఇట్లా వచ్చిన. నేను వీడియో తీసామని వీడియో తీసుకుంటున్నా. ఈయన ఉన్నాడా? ఈయన ఉండొచ్చు.
ఈయన ఉన్నాడనే పోయినారు వీళ్ళు.
అన్న లాస్ట్ అన్న నేను అన్న లాస్ట్ నేను చెప్తా అన్న, వీళ్ళందరూ వెళ్ళిపోగానే నాకు నేను 2 రోజులు వండుకోవాలని నిద్ర వచ్చిందని వెళ్ళిపోయాను వాళ్ళు వాళ్ళు ఉండే అన్న.
నేను నీకు చెప్పినా కదా, నీకు ఊరుండే.
ఎప్పుడు వండంది అన్న, ఎప్పుడు వండంది?
జల్దీ వండాడు.
నిద్ర లేదని వండుకున్నాను.
అందరికంటే ముందు.
అరే, అన్ని దొంగ మాటలు
మజాక్ ఆడిన అనుకో గంగు మంచిగా ఉండదు.
అన్న, అని ఆడిని కొట్టేసి అబద్ధం ఎందుకు ఆడుతున్నావు?
వీడియో తీస్తున్నారు, వీడియో.
నేను అంతాక్షరి ఆడుకోమని తీసినా నిజంగా. కావాలంటే మొత్తం చూడు, వీడియో మొత్తం చూడు.
అరే కట్ట. నీకు ఏమన్నా నేను?
అన్న,
వాళ్ళు వస్తారు ఉండు అన్నా కదా. నీకు ఉండుమంటే నువ్వేంద్రా?
తెలియదు అన్న, నిజంగా తెలియదు అన్న, నిజం తెలియదు నాకు.
నేను తీయలే అన్న, నాకు ఏం అవసరం అన్న, నన్ను చూస్తున్నావు.
అరే నువ్వు నవ్వకు, కుల్ల కుల్ల నిజం నిజం చెప్పు.
నాకు తెలియదు.
చెయ్యి వాసన చూడన్నా లడ్డు, చెయ్యి వాసన.
నువ్వు నన్ను చూడకనా, నాకు తెలియనే తెలియదు. నువ్వు నన్ను అనకు. ఇగో చూడు, నేను తినేసి వచ్చినా అన్న నేను. చూడు, తినేసి వచ్చినామన్నా మేము.
వద్దన్నా, గలీజ్ ఉంటుంది.
రైట్ హ్యాండ్ తో బాత్రూమ్ పోతారా?
నిజంగా అన్న.
వేలం పాటుకు పెట్టిందిరా లడ్డు అది. నేను అందరికి చెప్పినా కదరా.
అన్న నేను అమ్మ తోడే చెప్తున్నా అన్న, నేను నిద్రలకి లేపుకొచ్చిర్రు అన్న, నాకు ఏం తెలియదు. వాళ్ళు తీసుకోవచ్చా, నాకు కావాలంటే అడుగు, వాళ్ళు పోయినాక.
అన్న, నా ముఖం చూడకన్నా, నాకు తెలియదా?
రంగు బబ్బు అయితే వీడియో పట్టుకొని వచ్చిరా అన్న, మేము అందరం లోపల ఉన్నాం.
తినేసి వచ్చినామన్నా.
ఏ, వీడియో పట్టుకొస్తే ఏమైందిరా ఇప్పుడు?
నువ్వు వీడియో పట్టుకొని వచ్చినావు.
తీసారా భయ్, బరాబర్ చేస్తా వీడియో, నీకెందుకు?
వీడియో తీసా, మేమే తీసాం.
లడ్డు ఒకరు కొట్లాడితే ఈడైనా ఈడొచ్చు.
అది వేలం పాటుకు.
అరే నాకే నన్ను కొడితే ఏమొస్తుంది? లడ్డు వస్తుంది అన్న నీకు ఇప్పుడు కొడితే?
నేను నీకు వదిలేసి పోయినా నేనేమన్నా?
అన్న
నేనేమన్నా? వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తే లడ్డు రెడీ చేస్తారని ముందే చెప్పినా.
అన్న నేను వాళ్ళు వచ్చి మన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చిరా అన్న, ఆయన పేరు నాకు తెలియదు, నేను గుర్తుపడతా.
ఆ?
వాళ్ళు వచ్చి నేను వెళ్ళిపోయినా, నేను నాకు నిద్ర వచ్చిందని.
ఎవరు ఇలా చూపి ఎవరు వచ్చి
ఆడ దగ్గర కూడా ఎట్లా పోయింది మెల్లగా. తీసుకోపోయి మెల్లగా కాళ్ళపైన అలపైన వేసిన పేరు.
నీకు అంత సేమ్ చెప్పిన అది రేపు వేలం పాట ఏమని చెప్తాం? ఆ? గలీజ్ ఉండదా పబ్లిక్ వచ్చినాక? ఒక లడ్డు చూడనీకి కాదు మీకు.
అన్న నేను వండుకొని వెళ్ళినా ఇగో ఈయన నుండి అన్న, ఈయన వచ్చిండు, ఈయన ఎంబడి ఒక ఆయన ఎవరో వచ్చిర్రు.
మజాక్ ఆడకు సన్నీ, నేను కుల్లా అంటున్నా, మజాక్ ఆడినా అనుకో మంచిగా ఉండదు. ఇగో రేపు
మీ ఎంబడి ఇంకెవరో వచ్చిర్రు అన్న, ఈయన ఎంబడి.
ఇగో సన్నీ, రేపు వేలం పాట ఉంది, మజాక్ ఆడకు, మంచిగా ఉండదు. నేను కుల్లా అంటున్నా, మజాక్ ఆడకు ఉంటే
ఇగో ఈయన ఎంబడి ఎవరు వచ్చిర్రు అన్న, నేను చూడలే. ఇగో ఈయన ఎంబడి వచ్చిర్రు, ఇగో ఈయన చూసినా నేను. అన్న, నేను నిద్ర వచ్చా, నేను వెళ్ళిపోయినా అన్న నేను.
రేపు
అన్న అన్న అబద్ధం ఆడకన్నా చంపుతుండు.
సన్నీ మజాక్ ఆడకు అంటున్నా నేను. నా బీపీ హైప్ చేయకు, మజాక్ ఆడకు.
చూడు
కెమెరాకి అది డెకరేషన్ కట్టింది కదా, లేదు.
ఇగో ఈయన వచ్చిండు.
నిన్ను వచ్చి నువ్వు చూసినావా?
ఆ, నువ్వు
నువ్వు లేనేవాడు ఎప్పుడు చూసినావు?
అన్నా, నువ్వు చేసి పోయినసారి ఇలా లడ్డు దొంగతనం చేద్దామన్నా.
నీ మీదనే తెస్తుంది.
భయ్యా,
నువ్వు కాకానా? అరే నువ్వు కాకానా?
లడ్డు
నువ్వు నూకుతున్నావురా?
అరే మంచిగా అన్న సన్నీ, మంచిగా.
నేను తీయలేదు. అరే తీయలేదా అన్న? అడుగు ఏ. కానీ మేము చూసినామా?
అరే, ఉర్రకు నాకు
భయ్యా.
కాదన్నా, మాకు తెలియదు మళ్ళా.
వేలం పాటుకున్న లడ్డు మంచిగా ఉండదు.
ఉండనే అన్నా.
లడ్డు
ఏకరా ఓడున్నాడు? అరే ఆయన ఉండిపోయా మీరు, నేను చూడలేను. ఆయన ఒక్కని చూసినా నేను, ఆయన చూసినా నేను. ఉంటుందన్నా.
చూసుకో.
చూడరా ఏడుంది లడ్డు.
కాదు కాదు, తాగి ఏడో వండుకొని మళ్ళీ అన్నట్టు మేము వచ్చామని తాగి నువ్వు అర్థమవుతుందా?
అన్నా, నువ్వు అట్లా మాట్లాడకన్నా, నేను నిన్న రాంగని చూసినా.
అరే నువ్వు లేనే వేడికెళ్ళి చూసినావు నాకు అర్థమైతలేదు.
ఏడు అడుగుతావా? నాలుగు లడ్డు కూడా దాపెట్టిరానా? ఎవరు?
లడ్డు ఏది అన్నాను?
మా లడ్డు అన్నా, ఒట్టా అన్నా, నేను అన్న, ఒక మాట
ఇగో నువ్వు వచ్చినావు అంట మదక్కడ. అరే ఇగో మంచిగా అంటున్నా, మంచిగా ఉండదు. నేను ఏమంటున్నా నేను? లడ్డు ఇచ్చే.
అరే
రేపు వేలం పాట ఉంది, లడ్డు ఇచ్చే.
అన్న, ఒక మాట చెప్పాలా? నేను గణేశుని పూజ అవుతుంటే వచ్చిన వెళ్ళిపోయినా. ఆయన లేనే లేడు.
వచ్చిండన్న ఆయన.
అరే పూజ టైం అరే నాయనా, ఎందుకు కొడుతున్నావు?
నేను చూసినావా నిన్ను?
ఎవరి మీద కొడుతున్నావు?
అరే నువ్వు వచ్చిండా? మాకు కొడుతుంది నీ వల్ల తెలుసా?
అరే అన్న,
నీ వల్ల మాకు
కోపం రేపు వేలం పాట
ఎవరు తీసుకురానా?
గల్లా గిల్ల పట్టుకుంటున్నా.
ఆ గల్ల గిల్ల అంటే ఎందుకు తీసుకున్నావు
నువ్వు చూసినావా అన్న?
అరే నేను చూసా
నువ్వు లేనే లేవు.
అవ్వ, నేను వెళ్తున్నా, నువ్వు వచ్చినావు, నేను చూసినా.
ఏడ చూసినావు?
అరే ఇందాక వచ్చినా అని చెప్పలేడా అన్న? ఇందాక నేను వచ్చి పోయినా అన్నావు నువ్వు.
సరే, ఎందుకు నవ్వినావు రాగానే? ఎందుకు నవ్వినావు?
అరే నేను ముఖం చూస్తే నవ్వు వస్తుందారా?
అయ్యా నేను
అయ్యా నువ్వు బయట ఉన్నావు అన్నా? ఎందుకు నవ్వినావు అంటున్నావు?
ఇగో ప్లీజ్, గలీజ్ ఉంటది రేపు.
అన్నా పోనా, మేము ఖాళీ తీయలే లడ్డు.
అందరూ వస్తారు.
పోనా, నిద్ర వస్తుంది మాకు. మేము పోలే తీయలే లడ్డు, ఆయన అడుగు.
అన్న ఈ అర్ధరాత్రి వచ్చిందన్నా, మేమేదో పర్సన్ ఉంటే లడ్డు తీసుకున్నాం, మేమెందుకు తీసుకుంటాం అన్న?
చెప్తున్నా, వచ్చిండు. అరే, ఎవరు ఉన్నారు రా నీతో?
అన్న, ఈయన ఉన్నాడన్న, ఆయన నెంబర్ ఇంకొక ఆయన ఉండు. ఈ నెంబర్ ఇంకొకడు ఉండన్న, ఈ నెంబర్ ఇంకొకడు ఉండు, నేను చూసినా.
ఆ, ఎవరో చెప్పు మళ్ళా.
అరే నువ్వు వచ్చినావు, నేను గుర్తుపట్టినా.
సరే నేను వచ్చినా మళ్ళీ నన్ను తీసుకున్నా అంటున్నా అన్న, చెప్పు మళ్ళీ అన్న.
అందరు ఎవరు తీసుకోవారు అన్న? నేను అప్పుడు వెళ్ళిపోయినా, నిన్న రాగానే వెళ్ళిపోయినా నేను. నిన్న రాగానే వెళ్ళిపోయినా.
అరే, లేనే లేడన్నా.
సరే పోనీ, ఇక మీరు ఏం చేయాలి? ఇగో నేను ఒక మాట చెప్పాలా? ఇగో అది వేలం పాటు పెట్టిన, ఎవరైనా వచ్చిర్రు అనుకో, గలీజ్ ఉండదా?
అవునా, మేము
అవునా, నాకు తెలుసా అన్న, నీ లడ్డు ఎందుకు తీసుకుంటామన్నా? బయట అన్నా నువ్వు నీ లడ్డు తీసుకోనికి.
కట్టప్ప
బయట వాళ్ళకి
తీసుకుంటే తీసుకురా అని చెప్పు.
అన్నా, నేను అబద్ధం ఎప్పుడైనా మాట్లాడినా? నేను ఎప్పుడైనా ఆయన వండుకున్నా?
వండుకోటే ఎట్లా చూసినావు?
అరే నేను వచ్చేటప్పుడు ఈయన వచ్చిండు అన్న, నేను లోపలికి వెళ్ళిపోయేటప్పుడు ఈయన వచ్చిండు.
ఆగా, ఇప్పుడే రెండు మాటలు చెప్పి వచ్చేటప్పుడు వండుకున్నట్టు నేను వచ్చినాక పోయినా
అరే లేదన్నా. అరే అన్న అన్న నీగో నువ్వు ఎవరు?
నీతో ఎవరెవరు ఉన్నారు ఇంకా?
నేను ఒక్కనే ఉంటా అన్న.
మళ్ళీ నువ్వు లోపల ఎందుకు పోయినావు రా నువ్వు?
అరే ఇగో వీళ్ళు రాగానే నేను వెళ్ళిపోయినా, నా పడుకున్న మనోళ్ళే కదా అని.
నీకు చెప్పలే నేను, వీళ్ళు వస్తారా, అక్కడ వాళ్ళు వస్తారా, వాళ్ళు లడ్డు రెడీ చేస్తానే అని చెప్పినా.
నేను వీళ్ళు
ఇట్లా కనిపిస్తున్నామన్నా, మేమెందుకు చేస్తామన్నా?
అరే అన్న, నువ్వే వచ్చి
ఎందుకు తీసుకుంటామన్నా?
రేపు పెట్టే బాబు, ఇన్స్టాగ్రామ్ లో పెట్టే.
పెట్టేయ్. పెట్టురా.
లేకపోతే ఒక లడ్డు కొనుక్కొని రా పోనీ. వదిలేయ్ పో.
మేము తీసుకుంటామన్నా నీ లడ్డు మళ్ళా.
ఇగో నేను అంటున్నా, నాకు రేపటి రోజు తెలిసింది అనుకో, నిజంగా అంటున్నా, మంచిగా ఉండదు.
అరే సరే, సరే అన్న.
ఇప్పుడు చెప్తున్నా. ఇగో నేను అంటున్నా, ఇగో మంచిగా ఉండదు సన్నీ, నేను నిజంగా అంటున్నా. నెక్స్ట్ టైం నేను నిజంగా అంటున్నా, నేను చూడు ఏం చేస్తాను.
రియలేనా? నీతో మజాక్ ఎందుకు ఆడతావు?
అరే అరే అరే
అరే అరే లడ్డు దొరికిందనా? అరే దొరికిందనా లడ్డు? కొట్టుకోకూడదు. అరే లడ్డు దొరికిందనా? లడ్డు దొరికిందనా? ఎందుకు అబద్ధం నీవే?
అరే ఏం అబద్ధం మ్యా?
అరే కాదు, ఒక బబ్బు గారు దాపెట్టిందనా లడ్డు? దొరికిందనా?
మా మీద వస్తున్నావు.
అరే, ఏయ్, ఏయ్. ఏమో అట్లా.
అరే ఏం మజాక్ బే, మొత్తం మీరు ఇగో చిన్న చిన్న దానికి పెద్ద పెద్ద కొట్లాటలు అవుతాయి.
చూడన్నా, ఏందన్నా ఇది?
ఎందుకు చింపినావా నన్ను?
నువ్వు అడగాలన్నా, ఎందుకు వస్తున్నా మేము తీసినామా అన్న?
నువ్వు ఆ మీదకి ఎందుకు పోతున్నావు మళ్ళా?
ఏందన్నా ఇది?
అరే, ఊరే రేపు ఇప్పిద్దాం, సెట్ వేసుకో. అందరూ ఆడోళ్ళు గీడోళ్ళు చూస్తారు వీడియో. చస్తారా ఓరి, చల్లగా ఎందుకని ఇట్లా చేస్తారు లడ్డు?
లాస్ట్ టైం కూడా అట్లనే చేసిర్రు.
అరే లాస్ట్ టైం కాదురా, మళ్ళీ చెప్పాలా మీరు ఎందుకు వచ్చిర్రా?
అన్న కాదు, నేను ఏమన్నా బయట ఒక మాట బయట అన్న, బయట చేస్తున్నా ఏమన్నా నువ్వు? చెట్టు చింపేసి
వాళ్ళు దాపెట్టి మళ్ళా.
సరే సరే కానీ గణపతి బప్పా.
చోలో కొట్టినావా? నా చో నొప్పి ఉందా?
మళ్ళీ ఏంది బా మీరు?
అయిందా? బాగైందా?
ఏది ఆగనా, వాడు దాపెట్టి ఉరికిండు.
అన్న ఇగో ఇప్పుడు ఇట్లా చేసిర్రు, నా షర్టు చింపేసిర్రు, ఇప్పుడు ఇట్లా చేసిర్రు. రేపటి దిన నేను ఏం చేయలేనా? బయట కనిపిస్తే ఒక మాట.
దానికి ఏం చేస్తావు? వాడు చెప్తున్నావు మీరు వచ్చారని.
నేను వచ్చినా, నా వచ్చి తీసుకున్నా, ఎవరు తీసిర్రు ఇప్పుడు?
అన్నా, నువ్వు లడ్డు తీసినావు.
నేను ఎందుకు చేసినా?
చెప్పినా నేను నువ్వు వచ్చి
ఏ, లడ్డు పోయిందని అడుగుతున్నా మళ్ళా.
నడు, నేను ఇంకా దగ్గర ఉంటాను, చంపేస్తారు.
వాడు ఏడున్నాడు బబ్బు వాడు ఏడున్నాడు?
నడువు షర్టు చింపేసి నడువు అంటున్నావు.
ఇది ఏందన్నా చైన్ ఇరగొట్టును ఇప్పుడు? ఏందన్నా చైన్ పోయింది, ఇప్పుడు ఎవరు చేస్తారు ఒక మాట?
ఇప్పుడు కాలేజీలో మీరు ప్రాంకులు చేసుకుంటే మా మీదకేమో.
నేను చెప్తున్నా అప్పటికే మీరు బబ్బు వాడు ఏడున్నాడు. అరే వాళ్ళు చేస్తున్నారు మళ్ళీ రేపు వేరే టెన్షన్ ఉండదు అసలు నువ్వు
అవునా చేస్తారు. ఇగో ఇప్పుడు ఈ బంగారు చైన్ నువ్వు ఇప్పిస్తావా అని ఒక మాట చెప్పు.
చేపిస్తా, రేపు చేపిస్తా.
అయిపోయిందా ఇక మీరు
మీకు పిచ్చి మజాకులు వల్ల.
ఏ, నన్ను కొడితే ఏమన్నా?
ఇదేమన్నా మీరు మంచిగా వీడియో వేసుకో, మా బట్టలు చింపి మీరు వెళ్ళిపోతారు గమ్మున.
ఏమైందిరా ఇప్పుడు షర్ట్ ఇప్పిస్తా, ఏమైంది?
ఏం షర్ట్
ఎందుకు నూకిర్రా? నేను మాట్లాడనీకి వచ్చినా ఎందుకు నూకిర్రు మీరు?
లాస్ట్ టైం అట్లనే చేసిర్రు. లాస్ట్ టైం కూడా అట్లనే
నన్ను ఎందుకు నూకిర్రా మళ్ళా?